హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మరి యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? వన్ మినిట్ అండి. ఓకే ఓకే అండి, మరి ఈరోజు యూనివర్స్ ఈ పర్సన్ గురించి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి మనం చూస్తాం. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళికాని వారు, అలా ఎవరైనా చూడొచ్చండి. మీ రిలేషన్ని బట్టి మీరు మెసేజెస్ అయితే మీరు తీసుకోండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకోసం మెసేజెస్ తీసుకొచ్చారా లేదా మీ పర్సన్ గురించి మెసేజెస్ తీసుకొచ్చారా? ఫస్ట్ మనం ఎనర్జీ చెక్ చేస్తానండి. మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, త్రీ త్రీ కార్డ్స్ తీసుకుంటాను మీది మీ పర్సన్ది. ఫ్రెండ్స్, మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం అండ్ కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు. ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ చాముల్, తనకి ఆలోచన విధానం బాగోలేదండి ఈరోజు. కేరింగ్ కనెక్షన్, మీరు ఈరోజు ఈ పర్సన్కి చాలా గుర్తుకు వస్తారు. అండ్ రొమాన్స్, నిన్న ఈవినింగ్ చేశాను కదా, సో ఆ వీడియోలో కూడా సేమ్ కార్డ్స్ వచ్చాయండి. Caring connection and door to romance అనమాట, ఓకేనా? మేబీ నిన్నటి నుంచి కూడా ఈ పర్సన్కి మీరు చాలా ఎక్కువగా గుర్తుకు రావడము అండ్ మీ కేరింగ్ మిస్ అవ్వడం కానీ, మీతో ఆ రొమాంటిక్ ఫీలింగ్స్ అవన్నీ మిస్ అవ్వడం కానీ అదంతా ఏదో జరుగుతుందండి. అండ్ ఈ పర్సన్ మనసులో మీ మీద చాలా లవ్ ఉంది అన్నట్టుగా చూపిస్తుంది, కానీ తను ఓపెన్ అవ్వడం లేదండి. తన హార్ట్లో ఎంత ప్రేమ ఉందో దానికి లాక్ వేసి ఉన్నారనమాట తను, ఓకే? అండ్ మీ ఎనర్జీస్, ఈ పర్సన్ని మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు మీ జీవితంలో తొందరగా వచ్చేయాలి అని. మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుందండి, కాకపోతే ఆ రిలేషన్కి సంబంధించి మీరు చాలా బాధపడుతున్నారు. అండ్ మీరు కూడా బయట షో చేయడం లేదంటే మీ మనసులో ఎంత బాధ ఉన్నా సరే మీరు లోపలే భరించుకొని లోపల ఏడవడం కానీ బాధపడడం కానీ అలా అలా చేస్తున్నారనమాట మీరు కూడా, ఓకేనా?
చాలా బాగున్నాయండి కార్డ్స్ అయితే. మీ పర్సన్ వైపు నుంచి చాలా బాగుంది cards. Door to romance and caring connection. Me feeling, మీతో ఉన్న బాండింగ్ తను చాలా ఫీల్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఈరోజు మీరు దూరంగా ఉండడం తనకి చాలా కష్టంగా అనిపించడం అలాగనమాట. ఓకే, మరి టారో నుంచి చూస్తాను. కార్డ్స్ చాలా పెద్దగా ఉన్నాయండి, ఇవి చేతిలో కూడా పడతలేవు అనమాట, అందుకనే కింద పడిపోతున్నాయి. టెన్ ఆఫ్ కప్స్ అండి. ఫస్ట్ కార్డే శుభం కార్డ్ అండి, చాలా బాగుంది. కాబట్టి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. ఇక్కడ టెన్ ఆఫ్ కప్స్ వచ్చేసరికి ఈ పర్సన్ మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనుకుంటున్నారు. నేను ఫస్టే తన ఎనర్జీస్ చూశాను కదా ఈరోజు. సో తను ఈరోజు ఈ పర్సన్ మీతో బాండింగ్ ఫీల్ అవుతారు. ఆ రొమాంటిక్ ఫీలింగ్స్ అండ్ ఆ టైమింగ్స్ అవన్నీ తను చాలా మిస్ అవ్వడం జరుగుతుంది. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, మిమ్మల్ని కలవడం కూడా జరుగుతుందన్నమాట. ఓకేనా? సో టెన్ ఆఫ్ కప్స్ మీతో హ్యాపీగా ఉండాలి. అండ్ ఇక్కడ మ్యారేజ్ అయిన వారు కూడా చూస్తున్నారు అంటే మీ ఫ్యామిలీతో, మీ కిడ్స్తో తను చాలా హ్యాపీగా ఉండాలి, మీతో టైం కూడా స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి టెన్ ఆఫ్ వ్యాండ్స్. ఈ పర్సన్కి తన లైఫ్ అంటే చాలా బర్డెన్గా అనిపిస్తుంది. అండ్ అంతకుముందు ఈ పర్సన్ మిమ్మల్ని కూడా చాలా బర్డెన్గా తీసుకున్నారండి. అండ్ మీరంటేనే తనకు చాలా భారంగా అనిపించడము, మీరంటేనే తలనొప్పిగా అనిపించడము, మీరు మాట్లాడినా తను వినకపోవడము, ఊరికనే చిరాకు పడడము అలాగనమాట. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. Ten of cups. And present ఈ పర్సన్ తన లైఫ్లో తన ఫ్యామిలీతో కూడా తనకు అంత హ్యాపీగా అనిపించడం లేదనమాట. ఏదో ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారండి ఈ పర్సన్, హ్యాపీగా ఉండలేకపోతున్నారు. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, హ్యాపీగా ఉండాలి, మీతో టైం అనేది స్పెండ్ చేయాలి అనుకుంటున్నారనమాట. మీతో చాలా హ్యాపీగా బయటకు తీసుకెళ్ళాలి మిమ్మల్ని, మీతో జాలి ట్రిప్కి వెళ్ళాలి, మీతో హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారండి పర్సన్.
ఇక్కడ మిమ్మల్ని బయటకు తీసుకొని వెళ్ళి అక్కడ మీతో మీతో మాత్రమే టైం స్పెండ్ చేయాలి, మీతో హ్యాపీగా కొద్దిసేపు అయినా సరే టైం స్పెండ్ చేయాలి అనే ఉద్దేశంలో ఈ పర్సన్ ఉన్నారు. ఓకేనా? తను ఏదో విషయంగా బాధపడుతున్నారండి ఈ పర్సన్. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఇన్ని రోజులు మీకు టైం కూడా ఇవ్వడం లేదు. ఆ టైం ఇవ్వకపోవడం వల్లనే మీ ఇద్దరికి ఏదైనా డిస్టర్బెన్స్ కూడా వస్తున్నాయి చాలా అనుకుంటే కూడా ఈ పర్సన్ మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి, మీకు కూడా టైం ఇవ్వాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. Ten of pentacles. ఈ పర్సన్కి మనీ ఫ్లో చాలా బాగా చూపిస్తుందండి. తన లైఫ్లో తను ప్రజెంట్ కింగ్ లాగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మనీ ఫ్లో కూడా చాలా బాగుంది ఈ పర్సన్కి. అండ్ మంచి పొజిషన్లో ఉండొచ్చు ఈ పర్సన్, లేదా రిచ్ పర్సన్ కూడా అయి ఉంటారు. కానీ తనకి ఫ్యామిలీ వల్లనే తనకు చాలా బర్డెన్ కనిపిస్తుందండి. తనని వారు అర్థం చేసుకోకపోవడం కానీ, లేదా మ్యారేజ్ అవ్వలేదు కొంతమందికి అంటే వేరే పర్సన్ని తీసుకొస్తాను, సో వారిని పెళ్లి చేసుకోవాలి అనే అనే విధంగా తనకి ఫోర్స్ చేయడం అనమాట ఈ పర్సన్కి. సో ఆ విధంగా తనకి నచ్చడం లేదనమాట. ఓకేనా? ఈ పర్సన్ ఎలా ఉంటారు అంటే తనని ఎవరు ఫోర్స్ చేయకూడదు ఏ విషయంలో అయినా సరే. తనని తన నిర్ణయాల మీద తననే వదిలేయాలన్నమాట. ఓకేనా? ఎవరైనా తన కంట్రోల్లోనే ఉంచుకోవాలి అనుకుంటే ఈ పర్సన్ అలా అస్సలు ఇష్టపడరనమాట అలాంటి వాటికి. ఓకేనా? సో అది మెసేజ్ చూపిస్తుందండి. చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుంది ఈ పర్సన్కి. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని కావాలనుకుంటా ఉండొచ్చు. అండ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ఏమో అదర్ పర్సనే తీసుకొస్తాను, సో నువ్వు వారినే పెళ్లి చేసుకోవాలి అని చెప్తా ఉండొచ్చు కొంతమందికి. సో దాని వలన తనకి చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుందండి. చాలా బాధపడుతున్నారు తను. అండ్ మీరు కూడా ఈ పర్సన్కి ఏదైనా విషయంలో మీరు కూడా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కూడా జరిగి ఉంటుంది. సో ఆ విషయంలో కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. అండ్ కొంతమందికి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కూడా సేమ్ ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ అయితే చేశారు. ఏంటంటే మీరు తనతో హ్యాపీగా ఉండాలి, మీరు తనని పెళ్లి చేసుకోవాలని మీరు అనుకుంటా ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ ఫ్యామిలీని ఒప్పించడం చాలా కష్టం అవుతుంది. సో ఇప్పుడు కుదరదు, అండ్ కానీ మిమ్మల్ని వదిలిపెట్టను, మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాను అనే మాటలు కూడా ఏదైనా మాట్లాడుతున్నారు అంటే మీరు చాలా బాధపడుతున్నారండి. మీ ఇద్దరి రిలేషన్ అనేది ఇంకా మీ ఇద్దరి రిలేషన్ ఎండ్ సిచ్యువేషన్కి వచ్చేసింది. ఇంకా ఈ పర్సన్ ఇన్ని సంవత్సరాల నుంచి నమ్మి మోసపోయాము అని చాలా బాధపడడం అనమాట. ఇన్ని రోజులు ఈ పర్సన్ మీ పర్సన్ అనుకొని మీరు ఉండడం, కానీ ఇక మీదట ఈ పర్సన్ మీ పర్సన్ కాదు. మీ ఇద్దరి మధ్యలో లిమిట్స్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఎంతవరకు ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి అనే విధంగా అనమాట. ఓకే, సో దాని వలన అవన్నీ తలుచుకొని మీరు చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా వచ్చి ఉంటారండి. రీసెంట్ మ్యారేజ్ అవ్వలేదు అంటే ఈ పర్సన్కి ఆ పర్సన్ మ్యారేజ్ ప్రపోజల్ అనమాట.
వారింట్లో వారు తీసుకురావడము, ఆ పర్సన్ని పెళ్లి చేసుకోవాలని చెప్పడం అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకేనా? మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారు అంటే ఈ పర్సన్ మ్యారేజ్ అవ్వని పర్సన్తో తను ఆ రిలేషన్లో కూడా ఉండొచ్చు అనమాట. ఓకేనా? అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇక్కడ మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారు అంటే మ్యారేజ్ అవ్వని పర్సన్ తను తన మీద అట్రాక్షన్తో తనతో టైం స్పెండ్ చేయాలి అని కానీ, తనతో ఇల్లీగల్ రిలేషన్ అంటారు కదా, అలాంటిది కూడా ఏదో పెట్టుకున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. సో లస్ట్ ఎనర్జీ అనమాట, దానివల్లనే ఈ పర్సన్ అక్కడ ఉన్నారు. సో మిమ్మల్ని మాత్రం చాలా బాధ పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. తన లైఫ్లో తను అదర్ పర్సన్తో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారు, వారికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, మిమ్మల్ని మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు అని మీరు చాలా బాధపడతా ఉన్నారనమాట. కానీ వారిద్దరి మధ్యలో లవ్ అయితే లేదండి, ఇక్కడ లస్ట్ ఎనర్జీ మాత్రమే చూపిస్తుంది అనమాట. మీరు మ్యారీడ్ కపుల్ ఉండొచ్చు, లేదా సింగిల్ కూడా అయి ఉంటారనమాట. మీరెవరు చూసినా మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే వారి మీద తను లవ్తో అయితే వెళ్ళలేదు. మీ పార్ట్నర్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. సో అక్కడ లస్ట్ ఎనర్జీ మాత్రమే చూపిస్తుంది. ఓకేనా? అండ్ కొంతమందికి మీకు మీ పర్సన్కి ఏదైనా ఇప్పుడు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కూడా ఇప్పుడు మీకు మనీ ఫ్లో చాలా బాగుంది అండ్ మీ లైఫ్లో మీరు మనీ బాగా సంపాదించుకోవడం కానీ అండ్ మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉంటున్నారు అనుకుంటే ఇక్కడ ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని గమనిస్తున్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారనమాట. మళ్ళీ మీకు ఏ విధంగా గాలి వేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి ఏ విధంగా రావాలి అండ్ ఎలాంటి కొత్త ఆలోచనలు చేయాలి అని తను చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి. రీడింగ్ చూసిన వారికి తప్పకుండా మీ లైఫ్లో అయితే థర్డ్ పర్సన్ ఉన్నారండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. Three of swords and the devil card వచ్చేసరికి థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనమాట. మీరు మీ పర్సన్ సఫర్ అవ్వడానికి వీరు ఉన్నారనమాట వారి లైఫ్లో. ఓకేనా? అందంతో కానీ లేదా వారి మాటలతో కానీ లేదా మనీ బెనిఫిట్స్ పరంగా ఆశ చూపించి కానీ ఆ విధంగా మీ పర్సన్ని వారి వైపుకి తీసుకోవడం అనమాట. ఓకేనా? సో దాని వల్లనే ఈ పర్సన్ వారికి అడిక్ట్ అయి ఉన్నారు అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నాకు ఇక్కడ చాలా రకాలుగా మెసేజ్ అయితే వచ్చాయి. ఓకేనా? మీకు ఏ విధంగా మెసేజెస్ మీ రిలేషన్ పరంగా మీకు ఏవైతే రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి. ఓకేనా? ఒకటే రీడింగ్లో చాలా మెసేజెస్ ఇస్తున్నారు అని అనుకోకండి, ఎందుకు అంటే కార్డ్స్లో ఏవైతే మెసేజెస్ కనిపిస్తాయో అన్నీ నేను చెప్తాను. ఓకేనా? మీకోసం ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి యూనివర్స్ నుంచి?
కొంతమంది చూడండి, ఇక్కడ మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ప్రజెంట్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు మనీ ఫ్లో చాలా బాగుంది కాబట్టి మళ్ళీ మీతో హ్యాపీగా ఉండాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళడం కానీ అలాంటిది ఏదో ఆశపడుతున్నారు. ఓకేనా? అండ్ కొంతమందికి లస్ట్ ఎనర్జీతో మీ పర్సన్ మీ దగ్గరికి రావడం, అండ్ ఇంకా కొంతమందికి మీ పర్సన్ వేరే వారికి అట్రాక్ట్ అయ్యి, థర్డ్ పర్సన్కి అట్రాక్ట్ అయ్యి మిమ్మల్ని లెక్క చేయడం లేదండి. ఓకేనా? మీ రిలేషన్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే థర్డ్ వేరే పర్సన్కి తను అట్రాక్ట్ అయ్యి వారి లైఫ్లోకి వెళ్ళడం జరిగిందనమాట. ఓకేనా? దానివల్లనే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మేబీ వారి లైఫ్లో ఉన్న పర్సన్ మ్యారేజ్ కాని పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, నైన్ ఆఫ్ వ్యాండ్స్. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్ ఏదో విషయంగా మిమ్మల్ని. మేబీ ఇక్కడ ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారి గురించి మెసేజ్ అనుకుంటాను. మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని ఒంటరి వారిని చేసేసారు అని చెప్పొచ్చండి ఈ పర్సన్. మిమ్మల్ని ఏ విషయంలో అయితే ఒంటరి వారిని చేసి తను బాధ పెట్టారో, సో ఇప్పుడు తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకేనా? ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ తను రిగ్రెట్ ఫీలింగ్ అనమాట. తను చాలా తప్పు చేసిన పర్సన్ లాగా తను తల దించుకొని ఉన్నారు ప్రజెంట్. ఓకేనా? మీ లైఫ్లోకి రావడానికి తనకి ఫీల్ అవుతున్నారనమాట. తను ఏ విధంగా మొహం చూపించుకోవాలి, ఏ విధంగా మళ్ళీ మాట్లాడాలి, ఇన్ని రోజులు చాలా ఇగ్నోర్ చేశాం కదా, మళ్ళీ ఇప్పుడు వెళ్తే తను ఏమంటారో ఏమో అనే భయం ఉండడం కానీ, గిల్టీగా ఫీల్ అవ్వడం కానీ అలాంటి మెసేజ్ అనమాట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. సో తప్పకుండా ఇక్కడ రీయూనియన్ అయితే ఉంది ఇద్దరికి. అండ్ ఇక్కడ కర్మ అనేది ఒక టైప్ సైకిల్ అనేది మీ లైఫ్లో ఎండ్ అయిపోయింది. అండ్ ఇంకొక సైకిల్ మీ లైఫ్లో స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా ఎనర్జెటిక్గా అండ్ చాలా ఏంటంటే ప్రాక్టికల్గా అండ్ చాలా నాలెడ్జబుల్ పర్సన్ లాగా. సో చూడండి, మీరు ఇక్కడ దర్జాగా ఉన్నారు. ఓకేనా? ఈ పర్సన్ చూడండి చాలా వీక్గా ఉన్నారనమాట మీ ముందు. ఓకేనా? అలాంటి ఎనర్జీ తను మీ ముందు వచ్చి నిలబడినా మీరు తనని పట్టించుకోవడం లేదనమాట. అలాంటి ఎనర్జీ అండి. అందుకని ఇక్కడ రిగ్రెట్ కార్డ్ అయితే వచ్చిందనమాట. తను చాలా రిగ్రెట్గా ఫీల్ అవ్వడం, చాలా బాధపడడం, అంటే ఇంకా తను వచ్చినా మీరు తనని లెక్క చెయ్యరు అనేది తనకు అర్థమవుతుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్కి కొంచెం బ్యాడ్ హ్యాబిట్ కూడా ఉండి ఉంటుందండి. తను చాలా రిస్క్ తీసుకుంటారనమాట. చూడండి, ఇక్కడ ఒక పర్సన్ తను స్నానం చేసుకుండా ఇక్కడ డ్రింక్ తీసుకుంటున్నారు. అలా ఎవరైనా చేస్తారా? చేయరు కదా. సో అలాగనమాట. తను అతి తెలివితేటలు చూపిస్తారు అండ్ ఓవర్ థింకింగ్ ఉండడము అండ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం, అలాంటి పర్సన్ అయితే మీ పర్సన్ ఉంటారండి. ఓకేనా? వారి క్వాలిటీస్ అయితే కొంచెం బ్యాడ్గా ఉంటుందన్నమాట. అండ్ మీతో రిలేషన్ అనేది తను బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని ఏ విధంలో అయినా సరే ఒప్పించుకోవాలి అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని అందుకోవడం తన అదృష్టం అని కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. Queen of swords. ఈ పర్సన్ మీరు తనని పట్టించుకోవడం లేదు కదా, మీ వర్క్లో మీరు బిజీ అయిపోతున్నారు. సో తనకి తనని పట్టించుకోవడం లేదు, దాని వలన తనకి కొంచెం జెలస్గా ఫీల్ అవ్వడం, కోపం ఉండడము, అరే నేను ఇక్కడ ఉన్నా సరే నన్ను పట్టించుకోవడం లేదు, తన వర్క్ తను చేసుకుంటున్నారు అనే ఆ జెలస్ ఉంటుంది కదా, అసూయ పడడం అనమాట. అలాంటిది కూడా ఈ పర్సన్కి అయితే ఉంటుందండి. ఓకేనా? మీరేంటి ప్రతిసారి తనని చేసేస్తూ ఉండాలి, త ప్రతిసారి తనని బతిమలాడుతూ ఉండాలి, అలాంటిదన్నమాట. ఓకేనా? మీరు ప్రజెంట్ మీ వర్క్లో మీరు బిజీ అయిపోతున్నారు అండ్ రోజు రోజుకి ఈ పర్సన్ మీద ఇంట్రెస్ట్ అనేది మీకు తగ్గిపోతుందండి. ఓకేనా? ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా మీ ఓపిక నశించిపోతుందన్నమాట. ఓకే, కాబట్టి ఇంకా తనేంటి ఇంకా నన్ను పట్టించుకోరు, నన్ను కేర్ చేయరు, నేనంటేనే అసలు లెక్క లేదు ఈ పర్సన్కి అని తను జెలస్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకేనా? తను పేపర్ చదువుతున్నారు ఇక్కడ ఈ పర్సన్. ఓకేనా? తను పేపర్ చదివినా సరే తన పక్కనే ఉండాలన్నమాట మీరు. ఓకే, తన గురించి మాట్లాడాలి, తనని పొగడతా ఉండాలి, అలా అయితేనే తనకి ఇష్టం అనమాట. ఓకేనా? మీ వర్క్లో మీరు ఎప్పుడైతే బిజీ అయిపోతున్నారో తను చూడండి చాలా కోపంగా మిమ్మల్ని చూస్తున్నారు వెనకల నుంచి అండ్ మీరంటేనే జెలస్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, నైన్ ఆఫ్ స్వార్డ్స్. తనకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. ఈ పర్సన్ సరిగా నిద్రపోవడం లేదు, మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తనని కేర్ చేయడం లేదు కదా, తనని పట్టించుకోవడం లేదు కదా, అదనమాట. అండ్ ఈ పర్సన్ మీ గురించి తను యాక్షన్ తీసుకోవాలి అంటే తను చాలా రిస్క్ కూడా తీసుకోవాల్సి ఉంటుందండి. ఓకేనా? తను మీ లైఫ్లో రావాలి, మిమ్మల్ని ఇష్టపడి అనుకుంటే తను వారి ఫ్యామిలీని అండ్ ఫ్రెండ్స్ సర్కిల్ కానీ అండ్ రిలేటివ్స్ కానీ అలాగనమాట అందరినీ బ్యాలెన్స్ చేయడము, అందరినీ ఒప్పించడం తనకు చాలా కష్టమవుతుందండి. అదంతా పెద్ద రిస్క్ లాగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి తను సింపుల్గా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ లేదా ఫ్యామిలీ ఒప్పుకోరు అని సింపుల్గా చెప్పేసి ఇంకా ఇంత రిస్క్ తను తీసుకోవడానికి, ఇదంతా రిస్క్ తీసుకోవడానికి తను ఇష్టపడడం లేదనమాట. తనకు తెలుసు మీతో రిలేషన్ అనేది అంత సేఫ్ కాదు అని కానీ, లేదా మీరు రిచ్ పర్సన్ అయి ఉంటారు, లేదా మంచి క్యాస్ట్ ఉంటుంది, లేదా తన ఏదైనా మంచి క్యాస్ట్ ఉంటుంది అలాగనమాట. మీది మీ పర్సన్ది డిఫరెంట్ క్యాస్ట్ ఉండడం అనమాట. ఓకేనా? కొంతమంది ముస్లిం ఉంటారు, కొంతమంది హిందూస్ ఉంటారు అండ్ కొంతమంది క్రిస్టియన్స్ ఉంటారు అలా.
చాలా కాస్ట్ ఉంటుంది కదా, సో అలా ఆ విధంగా దాని వలన ఫ్యామిలీ అనేది ఒప్పుకోరు. అండ్ ఒకవేళ ఒప్పినా తనకి రిస్క్ అవుతుంది. వారు ఇంకా ఎంత చేసినా తనని ఇంకా చాలా కట్టడి చేస్తారనమాట. తనని ఆ విషయాలు అన్నీ వారి ఫ్యామిలీ మెంబర్స్తో కానీ రిలేటివ్స్తో కానీ తను డిస్కషన్ చేస్తే తనని కట్టడి చేస్తారనమాట. అంటే వారి చేతుల్లో వారి చేతుల్లోకి ఈ పర్సన్ని తీసుకుంటారనమాట. తనకి ఫ్రీడమ్ లేకుండా పోతుంది అనమాట. ఆ విషయం కూడా ఈ పర్సన్ భయపడుతున్నారండి చెప్పడానికి. ఓకే, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసరికి ఈ పర్సన్కి అయితే మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో ఉండాలి అని ఉంది. కానీ పొసెసివ్నెస్ అయితే ఉందండి ఈ పర్సన్కి, మీ మీద పొసెసివ్నెస్ ఉంది. ఇంకా మీరు చేజారిపోతారేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉందండి. అండ్ ఈ పర్సన్ ఒకవేళ మ్యారేజ్ కాకుండా మీతో ఎన్ని ఇయర్స్ వరకైనా ఉండమంటే ఉంటారండి. మీతో టైం స్పెండ్ చేయమంటే టైం స్పెండ్ చేస్తారు, మీతో ఉండమంటే ఉంటారు. కానీ మ్యారేజ్ కమిట్మెంట్ మాత్రం కొంచెం కష్టం అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట కొంతమంది విషయానికి వస్తే. ఓకేనా? త్రీ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసరికి ఈ పర్సన్ మీతోనే ఉండాలి అనుకుంటున్నారు, మీతో పాస్పరిటీస్ ఉంటుంది అనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో అంటే తను మీతో ఉంటే అన్ని విధాలుగా తనకి కలిసి వస్తుంది, మీతో హ్యాపీగా ఉండగలను అని తను అనుకుంటున్నారు. కానీ ఇక్కడ వారి ఇంట్లో వారితో తను మాట్లాడడానికి కానీ అండ్ మీ పరంగా తను ఆ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి కానీ అండ్ మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారంటే మీతో కలిసి ఉండడానికి కొంచెం భయపడుతున్నారనమాట. తనకు తనే ఓవర్గా థింక్ చేస్తున్నారండి ఈ పర్సన్, అంతే. ఓకేనా? ఓకే అండి, మరి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు ఈ రోజు రీడింగ్లో? చాలామంది ఇక్కడ మ్యారేజ్ అయిన కపుల్స్ ఎక్కువ చూపిస్తున్నారండి. And etcetera matter relation అంటే థర్డ్ పర్సన్ ఉంటారు కదా, ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన వారు కావచ్చు, సింగిల్ అయి ఉండొచ్చు. కొంతమందికి మాత్రం థర్డ్ పర్సన్ అయితే ఉన్నారనమాట మీ లైఫ్లో. Okay, the devil card and three of swords అదే రిప్రజెంట్ చేస్తుందండి. ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ యూనివర్స్ మెసేజ్ ఏంటిది అంటే ఈ పర్సన్ ఈ పర్సన్ విషయంలో మీరు ఎప్పుడైతే తనని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఎప్పుడైతే వస్తారో అప్పుడు ఈ పర్సన్ తప్పకుండా మీ గురించి తను రిస్క్ తీసుకుంటారనమాట. ఆల్రెడీ ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు మీ గురించి తను చేసేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. సేమ్ కార్డ్స్ అండి.
మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని చేసేయాలి. ఇన్ని రోజులు ఈ పర్సన్ వెంబడ మీరు పడతా ఉంటే ఇప్పుడు మీ వెంబడ తను పడతా ఉండాలి అనుకుంటున్నారనమాట. ఇంకా తనని పట్టించుకునే స్థితిలో మీరు లేరండి. నువ్వు రా నువ్వు పో నాకు అనవసరం అని మీరు ఇక్కడ మీ పని మీరు చేసుకుంటున్నారు, ఓకేనా? తను మీ ముందు వచ్చి నుంచున్నా మీరు పట్టించుకోవడం లేదనమాట. సో అది ఎనర్జీ అనమాట. కాబట్టి ఇంకా ఇలా ఉంటే కష్టం అవుతుంది కదా, కాబట్టి తను మిమ్మల్ని చేసేయాలి. అండ్ ఏదైనా మంచి రొమాంటిక్ సాంగ్ పాడడం కానీ అలాగనమాట. మళ్ళీ మిమ్మల్ని కన్విన్స్ చేసుకోవాలి కదా, అదనమాట, ఓకేనా? అండ్ మీరు ఒక క్వీన్ లాగా ఉన్నారండి ప్రజెంట్, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు. అండ్ ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అని తనైతే ఉద్దేశం ఉంది ఈ పర్సన్ది. మేబీ తను ఏదైనా యాక్షన్ తీసుకుంటారో లేదో మళ్ళీ ఇంకోసారి రీడింగ్లో చూస్తామండి, ఓకేనా? ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉంది చూసేస్తాను, ఓకేనా? ఇక్కడ రాశుల పరంగా అన్ని రాశుల వారైతే ఉన్నారండి, ఓకేనా? మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఏదో విషయంగా బాధపడతారండి మీరు. అండ్ వృషభ రాశి వారు మీరన్నా ఎవరి లైఫ్లో నుంచి అయినా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీ లైఫ్లో నుంచి అయినా ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు ఈరోజు, ఓకే? అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు ఒక డెవిల్ లాగా ఉన్నారండి మీరు. అండ్ ఏదో ఒక విషయంగా చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. అండ్ ఎవరో ఒక పర్సన్ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ సింహరాశి వారు మానసికంగా చాలా బాధపడుతున్నారండి మీరు ఈరోజు. అండ్ కన్యా రాశి వారు కన్యా రాశి వారు ఈరోజు చాలా బాధపడుతున్నారండి మీరు. అండ్ తులారాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనీ అండ్ లవ్ దాని గురించి మీరు మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ని మీరు కలుసుకుంటారండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు మీ పాస్ట్ పర్సన్ని ఈరోజు మీరు కలుసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు చాలా ఆలోచిస్తున్నారండి మీరు ఏదో విషయంగా. అండ్ కుంభరాశి వారు ఈరోజు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి. అండ్ మీనరాశి వారు మీకు మనీ ఫ్లో చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఏ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. అండ్ మనం ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.